పార్టీ మారుతున్న కూటమి నేతలకే జనసేన టికెట్ల? ఇవాళ జనసేనలోకి మండలి బుద్ధప్రసాద్, నిమ్మక జయకృష్ణ రాబోతున్నారు. పిఠాపురంలో పవన్ తో భేటీ కానున్నారు ఈ ఇద్దరు నేతలు. అవనిగడ్డ నుండి మండలి, పాలకొండ నుండి నిమ్మక పోటీ చేయబోతున్నారా? టీడీపీ నుండి అవనిగడ్డ టికెట్ ఆశించారు మండలి బుద్ధప్రసాద్. పాలకొండ టీడీపీ దక్కకపోవడంతో జనసేనలోకి నిమ్మక వెళ్తున్నారు. ఇప్పటికే భీమవరంలో టీడీపీ నుండి వచ్చారు రామాంజనేయులు, ఆయనకి టికెట్ లభించింది. ఇప్పటికే పంతొమ్మిది అసెంబ్లీ సీట్లకు అభ్యర్థులను ప్రకటించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మిగిలిన రెండు సీట్లపైన కసరత్తు పూర్తి చేశారు. పెండింగ్ లో ఉన్న అవనిగడ్డ, పాలకొండ అసెంబ్లీ అభ్యర్థుల పేర్లను ఇవాళ ప్రకటించే అవకాశం ఉంది.
కాసేపట్లో హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో గొల్లప్రోలుకు చేరుకోనున్నారు పవన్ కళ్యాణ్. టీడీపీ నేతలు మండలి బుద్ధప్రసాద్, నిమ్మక జయకృష్ణ పవన్ సమక్షంలో జనసేనలో చేరనున్నారు. జనసేన తరపున అవనిగడ్డ నుంచి మండలి బుద్ధప్రసాద్, పాలకొండ నుంచి నిమ్మక జయకృష్ణ పోటీ చేయడానికి లైన్ క్లియర్ అయినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం ఈ పరిణామాలన్నిటికీ సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సత్య లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ సత్య, ప్రస్తుతం పిఠాపురం నుంచి మీరు రిపోర్ట్ చేస్తున్నప్పుడు మనకు కొన్ని అప్డేట్స్ అయితే అందుతున్నాయి. కానీ వాళ్ళకి ఏ ఏ భరోసా లభించాయి అంటే నిజంగానే వాళ్ళకి సీటు గ్యారంటీ అనే భరోసా వారికి లభించింది? ఇప్పటికే చాలా వరకు అసంతృప్తులు కూడా బయటకు వస్తున్నారు కాబట్టి
అంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ పిలిపించుకుంటున్నారు. కాసేపట్లో ఇద్దరు మండలి బుద్ధప్రసాద్తో పాటు నిమ్మక జయకృష్ణ కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో ఏదైతే పిఠాపురంలో జాయిన్ అయ్యారు, కాసేపట్లో గొల్లప్రోలు పవన్ కళ్యాణ్ చేరుకుంటారు. మూడో రోజు కూడా పర్యటించున్నారు. నిన్న నేతలతో స్థానికంగా ఉన్నటువంటి పిఠాపురం మండల స్థాయి నేతలతో సమావేశమైన పవన్ కళ్యాణ్ ఈ రోజు ఫైనల్గా ఉన్నటువంటి రెండు సీట్లకు సంబంధించి మండలి బుద్ధప్రసాద్కి అవనిగడ్డతో పాటు నిమ్మక జయకృష్ణ కూడా దాదాపుగా ఇక ఖరారైపోయినట్లుగా అయితే జనసేన వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక మండలి బుద్ధప్రసాద్ అవనిగడ్డ ప్లేస్లో ఏదైతే బండ్రెడ్డి రామకృష్ణ ఆయన కృష్ణా జిల్లా ఉమ్మడి జనసేన అధ్యక్షుడిగా ఉన్నారు, ఆయన సీట్ ఆశించారు. అయితే గతంలో కూడా ఏదైతే అవనిగడ్డ సీట్ ఆశించినటువంటి రామకృష్ణ గతంలో వేరే సీట్ ఆశించినప్పటికీ ఆయన దక్కలేదు. కానీ ఈసారి కూడా అవనిగడ్డ సీటు దక్కకపోవడంతో దాదాపుగా నలుగురు అక్కడ ఉన్నటువంటి ఒక ఎన్ఆర్ఐతో పాటు ఒక కాంట్రాక్టర్ కూడా మొత్తం ముగ్గురు కూడా ఈ అవనిగడ్డ సీట్ ఆశించినప్పటికీ మండలి బుద్ధప్రసాద్ ఏదైతే బాలశౌరి ఎంపీగా ఉన్నటువంటి బాలశౌరికి వెనకుండి అంతా కూడా చూసింది ప్రస్తుతం మండలి బుద్ధప్రసాద్ అని చెప్పేసి కూడా జనసేన వర్గాలు చెప్పిన నేపథ్యంలో బాలశౌరి
మరి ఇది మరింత ఎరకాటలు పెట్టినట్టు అవదా సత్య? ఒకవేళ నిజంగానే ఇప్పుడు తెరపైకి తెరపైకి మండలి బుద్ధప్రసాద్ వస్తే ఇప్పుడు ఇప్పుడు వరకు కన్సిడర్ లో ఉన్న ఆ ముగ్గురు నేతలు ఏం చేయబోతారు?
అంటే మండలి బుద్ధప్రసాద్ని ఒక ప్రాతిపదికన తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. బాలశౌరి నియోజకవర్గం అదే కూడా కాబట్టి బాలశౌరి కూడా మండలి బుద్ధప్రసాద్ పేరే ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే బలమైన నాయకుడు, అలాగే తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు సంబంధించి ఆయన ఇక్కడే పోటీ చేసి ఇక్కడే గెలిచారు కాబట్టి ఒక సీనియర్ నేతగా కూడా ఉన్నారు కాబట్టి నాకు బలం చేకూర్చుని అవుతుంది. ఆ మండలి బుద్ధప్రసాద్ అంటే సీనియర్ నేత ఉంటే కనుక ఖచ్చితంగా మనం మరో సీట్ని ఖాతాలో వేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందంటూ కూడా బాలశౌరి కూడా ఈ సీటు విషయాల్లో ఫోర్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి సీట్లు కన్ఫామ్ నేపథ్యంలో ఇక్కడ గతంలో కూడా రాజమండ్రి ఉమ్మడి తూర్పుగోదావరి అధ్యక్షుడు కందుల దుర్గేష్ కూడా రాజమండ్రి సీట్ ఇవ్వకుండా నిడదవోలు పంపించిన నేపథ్యంలో జనసేన కార్యకర్తలంతా కూడా ఆందోళన వ్యక్తం చేశారు. మరి జనసేన నమ్ముకున్నటువంటి ఉమ్మడి అక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణతో పాటు మరికొ ముగ్గురు సంబంధించినటువంటి ఇప్పటికే పవన్ కళ్యాణ్ని అంటే వేరే చోట కూడా సీటు కేటాయించే అవకాశం ఉంది. అంటే టీడీపీకి కేటాయించిన చోట జనసేనకి మరొకసారి పునరాలోచించుకోవాలంటూ కూడా ఇప్పటికే విన్నవించుకున్నట్టు తెలుస్తుంది. వీళ్ళంతా కూడా ఒకవేళ పిఠాపురం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పిఠాపురంలో ఈరోజు మూడో మూడో రోజు పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నారు. ఇదంతా కూడా విజయం దిశగా మనం వెళ్ళాలి తప్ప అలకలు పానుపులు అనేవి ఇక్కడ ఖచ్చితంగా జనసేనలో ఉండవనేది పవన్ నుంచి సూటిగా వస్తున్నటువంటి ప్రశ్న. ప్రస్తుతానికైతే మాత్రం కాసేపట్లోనే మండలి బుద్ధప్రసాద్తో పాటు ఇద్దరు నాయకులు, టీడీపీకి సంబంధించిన ఇద్దరు నాయకులు కూడా జనసేనలో చేరిక నేపథ్యంలో, అంటే ఒకవేళ టీడీపీలో టికెట్ దక్కకపోయిన నేపథ్యంలో సీనియర్ నేతలు కాబట్టి జనసేనలోకి ఆహ్వానించిన తర్వాత వీళ్ళ గెలుపు దిశగానే ముందుగా అంటే ఫోన్ సర్వేల ద్వారా కూడా వీళ్ళందరినీ కూడా ముందుగానే సెలెక్ట్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ ప్రాతినిధ్యం మొత్తం కూడా ఈ రోజు చేరిక తర్వాత ప్రకటించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. పిఠాపురం నుంచే ప్రకటించే అవకాశం కూడా ఉన్నట్లు జనసేన వర్గాలు అయితే చెప్తున్నాయి.
Right, thank you Satya details అందించినందుకు.